Telugu Telugu వాళ్ళు వచ్చి ఈడ లక్ష డాలర్లు బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు ఈయన. Hundred thousand dollars he was blackmailing. Is called Rohit. ఈయన లక్ష డాలర్లు డిమాండ్ చేస్తున్నాడు మన తెలుగు బిజినెస్ లకెళ్ళి.
అమెరికాలో తెలుగు జాతి పరువు తీస్తున్న కేటుగాళ్లు, వ్యభిచారం, బ్లాక్మెయిలింగ్, అవినీతిలోనూ కంత్రిగాళ్లు. ఇండియాలో కుల జాడ్యం అమెరికాలోనూ విస్తరణ. బ్లాక్మెయిలింగ్, వ్యభిచారాల్లో ఆరితేరిన తెలుగోళ్లు, అవినీతిలో ఆరితేరిపోయిన తెలుగు ఎన్ఆర్ఐలు. కుల సంఘాల మీటింగ్లో మనోళ్ల చరిత్ర యమగలీజు.
నీ ఇండియా కేసులు కూడా ఉన్నాయి. అరే నాకు తెలుసు ఇండియా కేసులు ఏమేమి ఉన్నాయి అన్ని మేము తీసినాం పోలీసు ఫైవ్ డేస్కి వెళ్ళి. You have couple of criminal cases.
Okay.
Okay.
ఏ దేశమేగినా, ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా, ఎవ్వరేమనినా పొగడరాని తల్లి భూమి భారతిని, నిలుపరాని జాతి నిండు గౌరవము అని సుప్రసిద్ధ రచయిత కవి రాయప్రోలు సుబ్బారావు మంచి ఉద్దేశంతో చెబితే మనోళ్లు మరోలా అన్వయించుకుంటున్నారు. తెలుగు ప్రజల పరువును దేశ విదేశాల్లో బజారు కీడుస్తున్నారు. ఒకరేమో వ్యభిచారం నిర్వహిస్తారు, ఇంకొకరు అవినీతికి పాల్పడతారు, ఇంకొందరు కుల సంఘాల మీటింగ్లు పెడతారు. ఇలా ఒక్కటేమిటి చెప్పుకుంటూ పోతే గలీజ్ పనుల చిట్టా చాంతాడంత అవుతుంది. వడ్డీ వ్యాపారం చేసినా, వీసా మోసాల్లో అయినా మనోళ్ల పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. అగ్రరాజ్యంలో ఏ చెత్త పని జరిగినా అది తెలుగు రాష్ట్రాలకు లింకు ఉంటోంది. తెలుగు జాతి పరువును అమెరికా నడివీధుల్లోకి లాగేస్తున్నారు. ఇద్దరు ముగ్గురు చేస్తున్న దుర్మార్గపు పనులతో మిగిలిన వారికి చెడ్డ పేరు వస్తోంది. నాలుగు రోజుల క్రితం అమెరికాలోని ఓ కిరాణా స్టోర్ ఓనర్ను బెదిరించి లక్ష డాలర్లు కొట్టేయాలని చిల్లర వెధవలు ప్లాన్ చేశారు.
మీరు ఎవరు ఎవరు బాబు మీరు? How dare you how dare you ask for hundred thousand? మీరు కిడ్నాప్ బ్లాక్ మెయిలింగ్ చేస్తారు.
తూకాల్లో మోసాలని, బిర్యానీలో బొద్దింకలని బెదిరించే బాపతగాళ్లు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు అమెరికాలోనూ దందాలు షురూ చేశారు. ఎక్కడికి వెళ్లినా తమ బుద్ధి మాత్రం పోనిచ్చుకోవడం లేదు. ఉప్పాల రోహిత్, అతని స్నేహితులు అమెరికాలోని తెలుగు వాళ్లు నిర్వహిస్తున్న స్టోర్కు వెళ్లి తూకాల్లో తేడాలున్నాయని బెదిరించారు. వీరిపై అనుమానం వచ్చిన కొందరు నిలదీశారు. ప్రస్తుతం వీరి వీడియోలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఇలాంటి పనులు, కంత్రి పనులు చేయడానికి అమెరికాకే వెళ్లాల్సిన అవసరం లేదు. తెలుగు రాష్ట్రాల్లోనూ ఇలాంటి వాళ్లు గల్లీ గల్లీలో బోలెడు మంది ఉంటారు. చిల్లర దొంగల కంటే దరిద్రంగా అమెరికాలో వ్యవహారాలు నడుపుతున్నారు.
కేసు బుక్ అయింది బాబు. మీరు తెలుగు వాళ్ళు ఇక్కడ చదువుకోవడానికి రండ్రా అంటే వచ్చి ఇక్కడ బ్లాక్ మెయిలింగ్ చేస్తారు బాస్ మీరు.
You should be ashamed. You guys should be ashamed. No, no, I know, I know. Hundred thousand you demanded. You guys demanded hundred thousand. అవురా, లక్ష డాలర్లు కావాలా మీకు?
అమెరికాలో ఉన్న భారతీయులకు, అందులోనూ తెలుగు జాతి అంటే కొంత మంచి పేరుంది. కొంతకాలంగా అక్కడ ఉంటున్న తెలుగు వాళ్ళు చేస్తున్న లుచ్చా పనులు ఏపీ, తెలంగాణ పరువును తీస్తున్నాయి. అమెరికాలో ఎలాంటి నీచమైన చెత్త పనుల గురించి ప్రస్తావించినా తెలుగు వాళ్ల పేర్లే ముందుంటున్నాయి. మనోళ్లు చేసే గలీజ్ పనుల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. రూల్స్ ప్రకారం నడుచుకుంటామని అగ్రరాజ్యంలో అడుగు పెడతారు. అక్కడికి వెళ్ళగానే మనోళ్లు చేతివాటం ప్రదర్శిస్తున్నారు. ఉద్యోగాలు, ఈవెంట్ల పేరుతో సినిమా, సీరియల్ నటీమణులను, తెలుగు రాష్ట్రాల నుంచి అమ్మాయిలను అమెరికాకు తీసుకెళ్లి వ్యభిచారం నిర్వహించి అడ్డంగా బుక్ అవుతున్నారు. ఇంకొందరు వీసా అక్రమాలకు పాల్పడుతున్నారు. తెలుగు జాతికి ఉన్న గుడ్ will ను నాశనం చేయడంలో ముందున్నారు.
తెలుగు తెలుగు వాళ్ళు వచ్చి ఈడ లక్ష డాలర్లు బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు ఈయన. Hundred thousand dollars he was blackmailing. He's called Rohit. ఈయన లక్ష డాలర్లు డిమాండ్ చేస్తున్నాడు మన తెలుగు బిజినెస్ లకెళ్ళి. ఇండియాలో ఆల్రెడీ ఐదు కేసులు బుక్ అయి ఉన్నాయి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో. This is this guy Rohit Uppaluri, yeah Uppula. ఇగో ఆయన నెంబర్ ఈయన. వీళ్ళందరూ స్టోర్లలోకి వచ్చేసి కావాలని వీడియోలు తీసి they came here to collect hundred thousand dollars.
Telugu రాష్ట్రాల్లో కులపిచ్చి మామూలుగా ఉండదు. ఏపీ, తెలంగాణలో చాలదని ఇప్పుడు అమెరికాలోనూ కుల సంఘాలను ఏర్పాటు చేసుకున్నారు. ఎవరికి వారు తమ కులాల పేరుతో సమావేశాలు పెట్టుకుంటున్నారు. మనం వెళ్లి ఉద్యోగాలు చేసుకుని నాలుగు కాసులు సంపాదించుకోవడానికా, లేదంటే కుల సంఘాలు పెట్టుకోవడానికా అంటే సిగ్గుసరం లేకుండా తమకు కులమే ముఖ్యమని ఉన్న పరువును నాశనం చేస్తున్నారు. అమెరికాలో తెలుగు సినిమా చేయాలంటే డిస్ట్రిబ్యూటర్లు వణికిపోవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. తమ హీరో గొప్ప అంటే కాదు కాదు తమ హీరో గొప్ప అంటూ థియేటర్లలో ఫైటింగ్ చేస్తున్నారు. యాపిల్ సంస్థలో పనిచేస్తున్న నూట ఎనభై ఐదు మంది తెలుగు వాళ్ళు డొనేషన్స్ ను తెలుగు అసోసియేషన్లకు ఇచ్చాయి. అయితే డొనేషన్ల రూపంలో ఇచ్చిన మొత్తం తిరిగి ఉద్యోగుల ఖాతాల్లోనే పడుతున్నట్లు తేలింది. యాపిల్ సంస్థను మోసం చేయడానికి నూట ఎనభై ఐదు మంది తెలుగు ఉద్యోగులు మ్యాచింగ్ గ్రాంటును తెలుగు అసోసియేషన్లకు ఇచ్చినట్లు యాపిల్ సంస్థ దర్యాప్తులో వెల్లడైంది.
తెలుగు తెలుగు వాళ్ళు వచ్చి ఈడ లక్ష డాలర్లు బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు ఈయన. Hundred thousand dollars he was blackmailing. He's called Rohit. ఈయన లక్ష డాలర్లు డిమాండ్ చేస్తున్నాడు మన తెలుగు బిజినెస్ లకెళ్ళి. ఇండియాలో ఆల్రెడీ ఐదు కేసులు బుక్ అయి ఉన్నాయి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో. This is this guy Rohit Uppaluri, yeah Uppula. ఇగో ఆయన నెంబర్ ఈయన. వీళ్ళందరూ స్టోర్లలోకి వచ్చేసి కావాలని వీడియోలు తీసి they came here to collect hundred thousand dollars. లక్ష డాలర్లు blackmailing. You guys are a disgrace to Indian community. You guys are a shame to Indian Telugu community.